ఓకే, నీ లైఫ్ లో వరస్ట్ సిచ్యువేషన్ సూసైడ్ చేసుకోవాలన్న థాట్ వచ్చిన సందర్భం ఏమైనా ఉందా?
మమ్మీని పిలవని ఉంది ఉంది. దాని తర్వాత మా మమ్మీ నన్ను చాలా అర్థం చేపించింది లైఫ్. నేను అబ్బాయి విషయమే కాదు, పర్సనల్ విషయమే.
అబ్బాయి విషయమా, పర్సనల్?
లైక్ నేను అందరితో మాటలు విని విని ఓడిపోయినా అన్న, నా లైఫ్ నాకు వద్దు, నేను అందరితో మాటలు ఎందుకు వినాలి, లైఫ్లో ఇట్లా మనుషులు ఉన్నారా, ఒక మనిషిని ఒక మనిషి తినేస్తున్నారు అనేసి అయితలే నాకు. నేను చాలా అంటే నేను చెప్పుకోలేని సిచ్యువేషన్, ఇంట్లో కూడా ఆ టైంలో అర్థం చేసుకోలే. అంటే నన్ను కూడా నన్నే నెగిటివ్గా నన్ను ట్రీట్ చేయడం నేను తీసుకోలేను. నేను చాలా అంటే సెన్సిటివ్ అన్న కనిపించాలని చాలా.
నువ్వు సస్పెన్స్ లో పెట్టి చెప్తున్నావు, నాకు కొంచెం క్లారిటీ ఇస్తే రేపు పొద్దున ఎవరికన్నా అమ్మాయిలకి ఏదైనా జరిగినా కొంచెం ఇన్స్పిరేషన్ గా తీసుకోవచ్చు నేను.
అవునన్న,
ఆ టాపిక్ అనేది అంటే కొంతవరకు చెప్పుకొస్తున్నావు కానీ ఓపెన్ గా అసలు ఏం జరిగింది అసలు?
ఓపెన్గా చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అన్నతో, మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్తో నాకు జరిగింది. మా అన్న లేకుండే, మా అన్న హాస్టల్లో ఉండే. ఆ టైంలో నేను అంటే ఆడపిల్లలు ఒక మొగోళ్ళకి ఏం చెప్పొద్దు, ఇలా జరిగినా చెప్పొద్దు అంటారు. కానీ మొగోళ్ళు ఏం చేస్తారు, 10 మందికి చెప్పి నా క్యారెక్టర్ తీస్తారు కదా అన్న. అరే ఆ పిల్లని ఇట్లా చేసినా అట్లా చేసినా అని 10 మందికి చెప్పుకుంటారు. అయ్యే నా కాలనీలో ఫస్ట్
చేసి చెప్పిండా, చేయకుండా చెప్పిండా?
చేసి చెప్పింది అది నేను దాపెట్టుకుంటున్నా అన్న, నేను చెప్పుకోలేను. నా కాలనీలో ఒక చెడు పేరు వచ్చేసింది నాకు ఆ టైంలో. అరే ఈ పిల్లని ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, ఈ పిల్లని ఎవరైనా పడేయచ్చు, ఈ పిల్లని ఏదన్నా చేయొచ్చు అనేసి ఇంటెన్షన్లో నా కాలనీ చాలా మంది ట్రై చేసిర్రు అన్న. కానీ నేను నాకు అవ్వలే, నేను తీసుకోలేకపోయినా. నైట్ నైట్కి 12 o'clock వచ్చి డోర్ కొట్టడం కూడా జరిగినాయి. నాకు భయం ఎట్లా అంటే మొత్తం ఎట్లా చెప్పాలి, మొత్తం షివర్ అయిపోయినా. ఒక అంటారు కదా, ఒక ఆడపిల్లలతో జరుగుతూనే అర్థమవుతుంది అనేసి. నేనేమంటా వాళ్ళ కూతురు కొడుకులతోనే జరిగితే నా బాధ అర్థమవుతుంది అని నా ఇంటెన్షన్. ఆ టైంలో నాకు ఏం అర్థం కాలే. మా ఒక్కసారి అయితే ఇట్లానే లైజాల్ తాగేసిన, నాకు అయితలే, నాకు ఈ లైఫ్ వద్దు అనేసి అడ్మిట్ ఉన్నా మా మమ్మీ ఏడ్చింది. దాని తర్వాత సెకండ్ టైం నాకు లైఫ్ పైన మొత్తం వెళ్ళిపోయింది.
నీ ఫస్ట్ టైం లవ్ ఎఫెక్షనా?
లవ్ గురించి అసలు కాలే అన్న, మొత్తం నా లైఫ్ స్టోరీ గురించి అయింది. ఏమున్నా నా లైఫ్ స్టోరీ గురించి అయింది అన్న.
ఇప్పుడు ఒక విషయం, ఒక వ్యక్తితో మనం ఫిజికల్గా ఉండాలంటే మనకి ఇష్టం ఉండాలి.
నాకు అట్లా కాలే కదా అన్న, నేను చిన్న పిల్ల అన్న, నేను అప్పుడు 7th class, నా ఏజ్ ఎంత ఉండొచ్చు అన్న. అప్పుడే మన బాడీ గ్రోత్స్ అవుతుంది, హార్మోన్స్ చేంజ్ అవుతుంది, మనకి ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయాలి అర్థం కాదు, అది కొత్తగా ఉంటుంది మన అంటే మొత్తం లైఫ్ కొత్తగా ఉంటుంది. ఆ టైంలోనే మీకు ఏదో జరిగింది, మీరు చెప్పుకోలేకపోతున్నారు. ఒక్కసారి కాదు ఇది ఇట్లా కంటిన్యూ నేను సఫర్ అయినా నాకు చాలా అలసుగా తీసుకున్నారు. మా అన్న లేకుండా 10th తర్వాత మా అన్న వచ్చిండు.
నేను ఫైనల్గా డిసిజన్ ఏం తీసుకున్నా, చెప్పాలి అన్నకి, మా అన్నకు కూడా తెలియాలి నా పేను అనేసి నేను చెప్పుకోలేకపోయినా కానీ ఒకరోజు ఇట్లానే నేను చెప్పేయాలి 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 అనేసి నాకు చెప్పడానికి హిమ్మత్ రాలే. అంటే అయితే ఒక్కసారి అట్లనే ఎట్లా చెప్పాలో అర్థం కాక ఫుల్ ఆగేసి అన్న దగ్గర పోయి మాట్లాడి ఫుల్ ఏడ్చేసిన అన్న.
అదే అదే నీకు.
అదో హారబుల్ సిచ్యువేషన్ చెప్తున్నా కదన్న, ఇప్పుడు కూడా తలుచుకుంటే ఫుల్ ఏడిపోస్తుంది అన్న. అది ఒక్కటి నా లైఫ్లో హారబుల్ అంటే ఇప్పుడు వరకు నా మనసులో నుంచి పోదు, ఎవరు పోనీ అని కూడా అది ఉండిపోతుంది.
ఓకే, ఫస్ట్ టైం నీ హార్ట్ దోసిన వ్యక్తి ఎవరు?
<laughs> నా అన్న నేను ఇష్టపడే వాళ్ళు నన్ను ఇప్పుడు ఇష్టపడాలి
నువ్వు ఏడవద్దని నేను టాపిక్ డైవర్ట్ చేసిన, నువ్వు అయినా కళ్ళలోకి నీళ్ళు వస్తున్నాయి.
వస్తాయి అన్న.
ఆ టాపిక్ అందుకే తీసేసిన నేను అది.
అది అన్న చెప్పాలంటే నేను ఒకరిని ఇష్టపడితే వాళ్ళు నన్ను ఇష్టపడరు. నేను ఒకరిని ఈ అబ్బాయి ఇష్టం అంటే వాళ్ళు నన్ను ఇష్టపడరు అన్న. నేను అనుకుంటా కదా వీళ్ళు ఇష్టపడతారు. ఇప్పుడు నాకు ఒక అబ్బాయి ఇష్టం అంటే చెప్తా, వాళ్ళు ఇష్టపడరు, నన్ను దూరమే పెడతారు. <laughs> ఇప్పుడు కూడా
మనం ఉండే బిహేవియర్ బట్టి అంటావా?
ఏ
అంటే బిహేవియర్ బట్టి అంటే కొంతమందికి ఎట్లా ఉంటది అంటే ఆడపిల్లల ఆడపిల్ల ఉండాలి, ఇన్నోసెంట్ గా మెయింటైన్ చేయాలి.
ఉంటదన్న.
అంటే వాళ్ళ క్యారెక్టర్ ఎట్లాంటిదన్నా కానీ మనిషి మాట్లాడే విధానాన్ని బట్టి అమ్మాయి క్యారెక్టర్ డిసైడ్ చేస్తారు కొంతమంది.
కానీ అన్న నేను ఓపెన్ టాక్ ఉంటా అన్న, ఏమున్నా దాని వల్లనే పడుతుంది అన్న 100%.
దానివల్ల ఎఫెక్ట్ పడుతుంది అనుకుంటున్నావు?
కానీ నేను ఎట్లున్నా నాకైతే నేను అవసరం ఉన్నా అన్న, ఎవరి గురించి అనవసరం. ఇప్పుడైతే నా దారి నేను చూసుకున్నా కథం ఒక్కొక్కరికి చూపిస్తా.
సూపర్. ఓకే, ఒక ఆడపిల్లకుండా, ఎందుకంటే ప్రతి ఆడపిల్ల ఏంటంటే డిసప్పాయింట్ అయిపోయి సూసైడ్ ఇవి చేసుకోకుండా నేను ఏందో సక్సెస్ అయ్యి చూపించాలనేది.
ఇంకో మాట చెప్తున్నా, నాకే కాదు మన భూమి పైన చాలా మంది ఉన్నారు, చెప్పుకోలేకపోతారు, లోపలే దాపెట్టుకుంటారే నాతో ఇట్లా జరిగింది. మనం బస్లో పోయినా లేకపోతే మా ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా నాతో మిస్బిహేవ్ చేసిర్రు. ఆ మాట నేను ఆడవరకే ఆపేసిన, ఎప్పుడు తీయాలి, ఆయన ఎప్పుడైనా కనిపిస్తే ఆయన నేను తిట్టుకుంటూనే పోతాను. అది చెప్పుకోరు కానీ నేను చెప్తున్నా కదా ఓపెన్ గా మీ ఫ్యామిలీకి చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు మనం సఫర్ అవుతాం, రేపుకి మనకే అది ట్రబుల్ అయిపోతుంది, మనం చెప్పుకోలేము ఆ టైంలో కూడా అనిపిస్తుంది అని చెప్పుకోండి. బెస్ట్ మీ ఫ్యామిలీయే మీకు సపోర్ట్ ఇస్తారు ఒక టైంలో. ఇప్పుడు అర్థం చేసుకోకపోయినా రేపు రేపుకి మీ ఫ్యామిలీయే మీకు సపోర్ట్ చేస్తారు, మీకు గైడ్ చేస్తారు, మీకు ప్రొటెక్ట్ కూడా వాళ్ళే చేస్తారు.
సూపర్. అయితే ఇప్పుడు కొలాబరేషన్ లో యూట్యూబ్ నడిపిస్తున్నావా, ఇండివిజువలా?
ఇండివిజువల్ నా ఛానల్
మరి వేరే ఇప్పుడు బెన్నర్ ఉన్నారు కదా,
నేను వాళ్ళతో చేస్తున్నాను.
అంటే ఇప్పుడు ఎట్లా అంటే మీకు ఏమైనా పేమెంట్లు ఇస్తారా ఫ్రెండ్ సర్కిల్లో
నేను అసలు పేమెంట్ నాకు ఇష్టం ఆయనతో చేయడం ఫ్రెండ్గా.
ఒక ఫ్రెండ్గా? అంటే బయట టాక్ ఇది, నేను నిన్న ఇబ్బంది పెట్టాలని కానీ బిన్నర్ని ఏదో తప్పు పట్టాలనే ఇంటెన్షన్ నాకు కాదు, అది కూడా నా క్యారెక్టర్ కాదు.
మీకున్న ఫ్రెండ్షిప్ అంటే కొంతమంది ఏమనుకుంటున్నారంటే వీళ్ళిద్దరు లవర్స్ అంటే వాళ్ళు అనుకోవట్లో కూడా తప్పులేదు.
అవునవునవును,
వేరే మీరు ప్రముఖ ఛానల్లో ఒక ఛానల్లో వేరేగా చేశారా అంటే కంటెంట్ వైజ్ చేశారా ఏంటి అనేది ఒకసారి మీరు ఏంది అసలు?
కంటెంట్ వైజ్ చేస్తాం. అండ్ నేను పర్సనల్గా ఆయన కలిసింది ఆ టీంలా. అండ్ నేను అనుకోలే మా బాండ్ ఈ నుంచి ఇట్లా అవుతుంది అనేసి. మా బాండ్ ఎట్లా అయిపోయిందంటే అన్న, తక్కువ టైంలోనే ఓ ఇయర్స్ నుంచి తెలిసినట్టు బాండ్ అయిపోయింది అన్న ఫ్రెండ్షిప్లో.
సూపర్. ఇప్పుడు ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళకుందా? ఒకరి పర్సనల్ లైఫ్ తో ఒకరికి సంబంధం లేదు. జస్ట్ వీడియో కంటెంట్ కోసం మాత్రం ఇప్పుడు సేమ్ కంటిన్యూషన్ మూవ్ ఆన్ చేస్తున్నారా అదే కంటెంట్
సంబంధమే లేదు. మా కంటెంట్ ఎట్లుంది ఇప్పుడు, ఫ్రెండ్షిప్ అయిన కంటెంట్ అది నిజమైన కంటెంట్ అన్న.
ఇప్పుడు ఉన్నది? ఓకే. ప్రియాంక, ఏంది ఈ బైక్ రైడింగ్ ఏంటి అసలు?
బైక్ రైడింగ్ ఏంటంటే ఒక టైంలో నాకు బైక్ నేర్చుకోవడం చాలా ఇష్టం అన్న. అయితే డాడీ ఏం చేసిండు, ఫస్ట్ హోండా నేర్చుకున్నా నేను. అయితే ఫస్ట్ డేలోనే నేర్చుకున్నా, సెకండ్ డే రోడ్డు పైన నడపడం స్టార్ట్ చేసిన. ఇప్పుడు వరకు ఎప్పుడు వాడాలి నా బైక్ నుంచి. కానీ ప్రాబ్లం ఏంటంటే కాలందవు,
ఓకే.
అదొక్కటే. నేను మేనేజ్ చేసుకుంటాను నేను బండి.
ఏంటి అసలు లైఫ్ లో ఏం చేద్దాం అనుకుంటున్నావు? బైక్ రైడర్ చేద్దాం అనుకుంటున్నావా?
ప్రతి ఒక్కటి అవుదాం అనుకుంటున్నా అన్న. దేవుడి దయ వల్ల నేను అంటే నాకు రాంది ఏం ఉండద్దు, ప్రతి ఒక్కటి నేర్చుకుంటా నేను.
ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో ఎడిటింగ్ కావచ్చు, లేదంటే కెమెరామెన్ కావచ్చు, ఎట్లా టీం ఉందా ఏంటి?
అంటే ఎడిటింగ్కి ఒకళ్ళు ఉన్నారు, కెమెరా మనం ఫ్రంట్ పెట్టుకొని చేసుకోవడం.
కెమెరా ఫ్రంట్ పెట్టుకోవడం ఏంది, ఇది కొత్త ఉంది.
అంటే నార్మల్గా మనం ఇంట్రో ముందు నుంచి ఇస్తాం కదా, ఇట్లా సెల్ఫీ టైం ఫోన్లోనే చేస్తాం.
ఫోన్లోనా? ఎంత సంపాదించినావు ఇప్పటివరకు యూట్యూబ్లో
బాగానే సంపాదిస్తున్నాను ప్రజెంట్.
మంత్లీ?
అప్పుడప్పుడు తక్కువ, అప్పుడప్పుడు ఎక్కువ అన్న, డిపెండ్స్.
ఓకే. మండేటోళ్ళకి మండుతుందా?
అంటావా అన్నా, ఏ కన్ను పెట్టేసి ఏడుస్తారు.
అయితే ప్రియాంక, ఇప్పుడు మంచిగా మూవ్ ఆన్ అవుతున్నావు, ఇన్స్టాగ్రామ్లో కూడా మంచిగా ఉంది. నాకు నీ మీద ఒకసారి కోపం వచ్చింది.
చెప్పండి అన్న.
ఎప్పుడు కోపం వచ్చిందంటే, అరే చాలా ఓపెన్గా ఉంటుంది HALCHAL Priyanka, హల్చల్లా ఉంటుంది, ప్రమోషన్స్ చేసినావు నువ్వు, ఎందుకు చేయాల్సి వచ్చింది?
బెట్టింగ్ గురించి అడుగుతున్నారా?
ఎస్,
ఆ టైంలో నాకు మనీ అవసరం ఉండే చేసిన, దానికి నేను సారీ కూడా చెప్పిన, దాని తర్వాత చేయను కూడా అన్నా.
ఎవరికి చెప్పినావు సారీ?
నేను ఇంకో ఇంటర్వ్యూ ఇచ్చిన కదా
రెండు ఏ కైండ్ ఆఫ్ రెండు ఎందుకు చేసినావు? రాలేదా, లేదంటే నాకు ఎందుకు లే అనుకున్నావా, రిలీజ్ అయినావు?
ఆ టైంలో నాకు యూట్యూబ్ ఇన్కమ్ బాగాలేకుండే, ప్రమోషన్ వీడియోస్ రావట్లే. ఆ టైం వచ్చిందనేసి ఇప్పుడు నాకు ఈఎంఐస్ ఉన్నాయి కట్టుకుంటా. అప్పుడు నాకు ఐడియా లేకుండే ప్రమోషన్ గురించి, అంటే బెట్టింగ్ గురించి
జనాలు చేస్తారు, ఎఫెక్ట్ అవుతుంది అనేది తెలియదా?
అట్లా అది తెలియదు. దాని తర్వాత మెల్లగా న్యూస్ ఇట్లా ట్రావెల్ అంటే ట్రావెల్ అయ్యకుండా వచ్చింది. దాని తర్వాత నేను స్టాప్ చేసేసినాను. దాని గురించి నేను సారీ కూడా చెప్పినా, నా తరపు నుంచి ఏదైనా తప్పు అయితే సారీ అని.